వినాయక చవితి పండుగ సందడి ముగిసింది. పండుగ సందడి ముగియగానే ప్రతిసారి ఒక ధర్మ సంకటం ఎదురవుతుంది. వినాయక చవితి పండుగ అంతా కూడా కుటుంబం అంతా కలిసి ఆనందోత్సాహాలతో చక్కగా చేసుకుంటారు. పండుగ అయిన మూడో రోజు వినాయకుడిని ఎత్తి పాలవెల్లి ఇంకా పూజా సామాగ్రి అంతా సర్దుతున్నప్పుడు అప్పుడు మొదలవుతుంది అసలు కథ. రాధ కృష్ణ పాలవెల్లి విప్పి అన్నీ పక్కన పెడుతూ ఉంటే వాళ్ళ పిల్లలు వాటిలోంచి పత్రి, మామిడాకులు ఇలాంటివన్నీ పారేసేవన్నీ ఒక పళ్ళెంలోని, జొన్న పొత్తులు, బత్తాయి పళ్ళు అలాంటివన్నీ కూడా తిరిగి పనికొచ్చేవన్నీ ఇంకో పళ్ళెంలోని సర్దుకుంటారు. అక్కడే కూర్చొని గోవిందనామాలు చదువుకుంటున్న వాళ్ళ బామ్మగారు వాళ్ళ మనవలు సర్దుతున్న పళ్ళెంలో పళ్ళన్నీ ఒకవైపు, కాయలన్నీ ఒకవైపు వేరు చేస్తూ ఉంటారు. అందులో వెలక్కాయలు చూడగానే ఆవిడ కళ్ళు మెరుస్తాయి. అవి పట్టుకొని వంటింట్లో పనిచేసుకుంటున్న వాళ్ళ కోడల దగ్గరికి వచ్చి, తల్లి వీటితో ఇవాళ చక్కగా కొత్తిమీర పచ్చిమిర్చి వేసి పెరుగు పచ్చడి చేయవా అని అడుగుతుంది మురిపెంగా. అలాగే చేస్తా అత్తయ్య అంటూ మాటిస్తుంది రాధ. అలాగే అంటావు, తర్వాత మీ ఆయన వచ్చి బెల్లం వేసి తీయగా పచ్చడి చేయమని అనేసరికల్లా అదే చేస్తావు, నాకు తెలుసు. పెరుగు పచ్చడి చేయకపోతే నేను అన్నం తిన్ను అంటుంది అత్తగారు. ఆవిడ బెదిరింపు చూసి మనసులోనే నవ్వుకుంటుంది రాధ. అప్పటికి నవ్వుకున్న తర్వాత ఎదుర్కోబోయే ఇబ్బందులు తలుచుకుని గాబరా పడుతుంది. ఇదంతా ఎప్పుడు జరిగే భాగవతమే. కృష్ణకి వెలక్కాయ తీపి పచ్చడి అంటే చాలా ఇష్టం. వాళ్ళ అమ్మగారికి వెలక్కాయ పెరుగు పచ్చడి అంటే మహా ఇష్టం. నిజానికి రాధ వీళ్ళిద్దరి ఇష్ట ప్రకారం రెండు రకాల పచ్చళ్ళు చేస్తుంది. అందుకే పూజా సామాగ్రి తెచ్చేటప్పుడే కృష్ణకు చెప్తుంది, వెలక్కాయలు పచ్చివి పండువి రెండు రకాలు వాసన చూస్తామని. కానీ పండుగ రద్దీతో జనాల తొక్కిడితో వల్ల ఆ హడావిడిలో కృష్ణ ఏదో కొట్టువాడు ఏదిస్తే అది పట్టుకొచ్చేస్తాడు. అవి పండువైనా అవుతాయి లేదా పచ్చివైనా అవుతాయి. దాంతో రాధకి రెండు రకాల పచ్చళ్ళు చేయడం కుదిరేది కాదు. ఎప్పుడు జరిగే తంతే ఇది. పెరుగు పచ్చడి కృష్ణకి నచ్చదు, అలాగే తీపి పచ్చడి వాళ్ళ అమ్మగారికి నచ్చదు. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. ఈ రెండు పచ్చళ్ళలో ఏ పచ్చడి చేసినా ఎవరికో ఒకరికి కోపం రావడం తప్పదు. ఆ తర్వాత వాళ్ళ అలకలు తీర్చడానికి కృష్ణకి బొబ్బట్లు చేసి పెడతానని, వాళ్ళ అత్తగారికి ఆవడలు చేసి పెడతానని మళ్ళీ మాటిస్తుంది రాధ. ఇవన్నీ బాగా ఆలోచించి ఏం చేస్తుంది, ఈసారి రాధ పూజా సామాగ్రి తెచ్చేటప్పుడు వీలు చేసుకుని మరీ కృష్ణ కూడా వెళ్ళి వెలక్కాయలు పచ్చివి పండువి రెండు రకాలుగా వేరువేరుగా తెచ్చుకుంటుంది. పాలవెల్లి తీసాక వాటితో వాళ్ళ అత్తగారికి ఇష్టమైన పెరుగు పచ్చడి, కృష్ణకి ఇష్టమైన తీపి పచ్చడి రెండూ చేసి అటు అత్తగారిని ఇటు భర్తని ఇద్దరిని కూడా సంతృప్తిపరుస్తుంది. ఇక పిల్లలు ఊరుకుంటారా? ఆ మొక్కజొన్న పత్తులు ఉంటాయి, సీతాఫల పళ్ళు ఉంటాయి, బత్తాయి పళ్ళు ఉంటాయి. వాటన్నిటిని మరి వాళ్ళకు కూడా ఏమైనా చేసి పెట్టాలి కదా. పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేసరికల్లా మొక్కజొన్న పొత్తులు రెండు కాల్చి ఉంచుతుంది. అలాగే ఇంకో రెండు బాగా ఉడకబెట్టి రెడీగా పెడుతుంది. పిల్లలు ఎవరికి ఏది కావస్తే అవి తింటారు కదా అని. అసలు ఈ వినాయక చవితి పండుగని ఎక్కువగా పిల్లలే చాలా శ్రద్ధగా చేస్తారు. ఓ రెండు రోజుల పాటు బత్తాయి పళ్ళు జ్యూస్ చేయడం, జామకాయ ముక్కలు కట్ చేసి వాటి మీద ఉప్పు కారం చల్లి పిల్లలకు పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తుంది. ఆ కొబ్బరి చెక్కలు అన్నీ ఉంటాయి కదా, వాటితోనేమో తీయగా కొబ్బరి బెల్లం వేసి చక్కగా కొబ్బరి రసకోర చేసి డబ్బాలో పెట్టి ఉంచితే రెండు మూడు రోజులు పిల్లలకి తినడానికి పనికొస్తాయి. చెరుకు ముక్కలు కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టి ఉంచితే స్కూల్ నుంచి వచ్చాక పిల్లలు తింటారు సరదాగా. అటు భర్తకి అత్తగారికి ఎవరికి కోపం రాకుండా, పిల్లలకి ఏమి కోపం రాకుండా అందరికీ సమన్యాయం చేసి పెడుతుంది రాధ. ఆ రకంగా రాధకి పండగ ముందు హడావిడి, పండగ అయిపోయిన తర్వాత కూడా హడావిడి. ఇదండి పాలవెల్లి కథ. మీకు నచ్చింది కదా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.